నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత, తత్వవేత్త, నాకు గురుతుల్యులు శ్రీ వెంకటరమణ శర్మ పోడూరి గారు రచించిన భార్యా రూపవతి అనే ఒక చక్కటి కథను విందామండి. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నువ్వు పెద్ద తోపురా, చచ్చ ఇలాంటి మాటలు వచ్చేస్తున్నాయి. షార్ట్ ఫిలిమ్స్ ఎక్కువ చూస్తూ ఉంటే ఇదే ఫలితం అనుకున్నాడు ఆనంద్. అద్దంలో తన అందాన్ని తాను చూసుకుని మురిసిపోతూ ఎవరూ లేనప్పుడు తనలో తాను పైకి మాట్లాడుకోవటం అతనికి అలవాటు. ఎవరి మటుకు వాళ్లకు అద్దంలో చూసుకుంటున్నప్పుడు చాలా అందమైన వ్యక్తిని చూస్తున్న అనుభూతి కలగటం మామూలే అయినా ఆనంద్ నిజంగానే చాలా అందంగా ఉంటాడు. ఎంత అంటే సులోచనారాణి నవల హీరో అంతా అని చెప్పినా ఊహకి రావటానికి పెళ్లి చేసి చూడు, పాతాళ భైరవి, మిస్సమ్మ దాకా ఎన్టీ రామారావు అంతా అని చెప్పచ్చు. అద్దంలో మళ్ళీ ఓసారి చూసుకుని ఎడం పక్కన మీసం కొద్దిగా తేడా ఉంటే కత్తెరతో చిన్నగా సవరించి క్రాఫింగ్ మళ్ళీ చూసుకుని సినిమాల్లో శోభన్ బాబులాగా రెండు వెంట్రుకలు లాగి నుదుటి మీదకి రౌండ్ తిప్పాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉండగా ఆ అమ్మాయి కాఫీ షాప్కి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుందేమో, ఎంతసేపు రా మేకప్, త్వరగా వెళ్ళు అన్న తల్లి భారతి మాటలతో ఫినిషింగ్ టచ్ ఇంకేమైనా ఇవ్వాలా అని మళ్ళీ అద్దంలో ఓసారి చూసుకున్నాడు. ఇదిగో వెళ్తున్నా అని లేచి కారు తీసి బయలుదేరాడు. చూడబోయే అమ్మాయి ఫోటో ముందే చూసినా అతని అనుభవంలో ఫోటోలో అమ్మాయికి అసలు అమ్మాయికి చాలా తేడా ఉండటం గత అనుభవం. పెళ్లి ఫోటోలు తీయటంలో నిష్ణాతుడైన ఒక ఫోటోగ్రాఫర్ ఎలాంటి అమ్మాయినైనా అందంగా చూపించే టెక్నిక్ కనిపెట్టాడు. ఇది తెలిసి కొంతమంది ఆ ఫోటోగ్రాఫర్ ఫోటోలు కాకుండా వేరే పంపమని అడగటం మామూలయ్యింది. ఆనంద్ కూడా అదే జాగ్రత్త పడ్డాడు. డ్రైవ్ చేస్తున్న అతని ఆలోచనలు చిన్నతనంలోకి వెళ్ళిపోయాయి. ఆనంద్ చాలా అందగాడు అన్న విషయం మిగతా వాళ్ళందరూ గుర్తించినా తాను అందంగా ఉంటాను అన్న విషయం అతనికి 10 ఏళ్లు దాటేదాకా తెలీదు. హై స్కూల్లో చేరకముందు ఒక ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు శ్రీలక్ష్మి, ఆనంద్ చెల్లెలు సంధ్య క్లాస్మేట్స్ అయితే ఆమె అక్క వరలక్ష్మి ఆనంద్ క్లాసులో చదివేది. వరలక్ష్మి, సంధ్య ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. ఇద్దరూ సంధ్యను కలవటానికి తరచూ ఆనంద్ ఇంటికి వచ్చేవారు. ఆ ఇద్దరిని ఆనంద్ పెద్దగా పట్టించుకునేవాడు కాదు. 1-2 సార్లు ఎవరూ లేనప్పుడు వరలక్ష్మి ఆనంద్కు చాక్లెట్ ఒకసారి, సెంటు వాసనతో ఉన్న రంగు శుద్ధ మొక్కలు ఇంకోసారి ఇవ్వబోతే అసంకల్పితంగా అవి తీసుకోలేదు. తానున్నంతసేపు నిన్ను చూడటంతోనే సరిపోతుంది అని ఒకసారి సంధ్య వరలక్ష్మి గురించి అన్న మాటల వలన అతనికి తన అందం గురించిన స్పృహ మొదటిసారి కలిగింది.
అయితే తర్వాత సంధ్య చెప్పిన విషయం అతనికి పెద్ద షాక్. నువ్వు వరలక్ష్మి ఏమిచ్చినా తీసుకోలేదు కదా అడిగింది సంధ్య. ఏమో నాకు గుర్తులేదు అన్నాడు ఆనంద్. అది నిజం కాదని తెలిసినా. మేమిస్తే ఎందుకు తీసుకుంటాడు, కమిషనర్ గారు అమ్మాయిలు ఇస్తే తీసుకుంటాడు కానీ అని వరలక్ష్మి అందని సంధ్య చెప్పగానే ఆనంద్ షాక్ తిన్నాడు. తన మనసులో లోపల ఉన్న రహస్యాలు వరలక్ష్మికి ఎలా తెలిసాయి అంటే ఆమె తనను చాలా నిశితంగా గమనిస్తుందన్నమాట. చాలాసార్లు వరలక్ష్మి శ్రీలక్ష్మి అక్క చెల్లెళ్ళిద్దరూ సంధ్యను కలవటానికి వచ్చినప్పుడు తాను అరుగు మీద నుంచోటం గుర్తుకొచ్చింది. అతను అక్కడ ఎందుకు నుంచుంటున్నాడు అన్నది అతనికే తెలుసు. కొద్ది నెలల క్రితం కొత్తగా ట్రాన్స్ఫర్ మీద ఆ ఊరు వచ్చిన మున్సిపల్ కమిషనర్ గారు ఆనంద్ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఒక ఇంట్లో దిగటం, ఆయన ఇద్దరు కూతుళ్ళు ఆనంద్ ఇంటి మీదుగా రోజు సాయంత్రం దగ్గరలోనే ఉన్న గణపతి మాస్టర్ ఇంటికి ట్యూషన్కి వెళ్ళటం గమనించాడు. అతనికి తెలియకుండానే ఇద్దరు అక్క చెల్లెళ్లలో చిన్నమ్మాయి సునంద అంటే అతనికి ఇష్టం కలగటం జరిగి రోజు వాళ్ళు వచ్చే టైంకి అరుగు మీద నుంచుని వాళ్ళని చూడటం జరుగుతుంది. పెద్దమ్మాయి రమణ తలెత్తేది కాదు కానీ సునంద ఓసారి ఆనంద్ కేసి కుతూహలంగా చూసి తల తిప్పుకునేది. ఆ చూపు కోసం అతను రోజు అక్కడ నుంచోవటం ఇంకెవరూ గమనించలేదనుకున్నాడు. తనకి వాళ్ళ మీద ఆసక్తి ఎప్పుడో మనసులోనే ఉన్న విషయమైనా వరలక్ష్మి అది పసిగట్టేయటం అతనికి చాలా ఆశ్చర్యం వేసింది. ఆడపిల్లలు ఎంత నిశితంగా గమనిస్తారో అప్పుడు తెలిసింది అతనికి. కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయి సునంద జ్ఞాపకాలు మరుగున పడిపోయినా తన అందానికి సరిపోయే అమ్మాయి సునంద కంటే అందంగా ఉండే అమ్మాయినని మనసులో పడిపోయింది. తన భార్యను చూసి తన మీద జాలి పడే కంటే ఈర్ష్య పడేంత అందంగా ఉండాలని అతని మనసులో నాటుకుంది. మంచి ఉద్యోగంలో సెటిల్ అయి 4 ఏళ్ళు అవుతున్నా పెళ్లి లేట్ అవటానికి ముఖ్య కారణం సునంద బెంచ్ మార్క్ దాటిన అమ్మాయి తారసపడకపోవటమే. తల్లి ఎంత కోరుతున్నా తన మనసుకు అన్ని విధాలా నచ్చే అమ్మాయి కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఇంతవరకు తాను కాదన్న వాళ్లే కానీ తనను కాదన్న అమ్మాయిలు తారసపడకపోవటం తన అందం మీద అతనికి ఉన్న అభిప్రాయం ఇంకా బలపడటం జరిగింది. అతని పినతల్లి కొడుకు జగన్ విషయంలో చాలామంది అమ్మాయిలు అతన్ని వద్దనటం ఆనంద్ చూస్తూనే ఉన్నాడు. తనకు అలా జరగటం అసంభవం అనుకున్నాడు. ఆ వేళ ఎప్పట్లాగే ఇంటికొచ్చి టిఫిన్ తింటూ ఉంటే తల్లి వచ్చి, దుర్గపిన్ని ఒక సంబంధం చెప్పిందిరా, వాళ్ళ జగన్కి జాతకాలు నప్పలేదుట, మీ ఆనంద్కు సరిపోతుందని వివరాలు చెప్పింది, ఇదిగో ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడు అని ఫోన్ నెంబర్ ఇచ్చింది. ఆ అమ్మాయి నీతో మాట్లాడిన తర్వాత కలుస్తుందిట అంది వంటింట్లోకి వెళ్ళిపోతూ. జాతకాలు నప్పటం కాదు, జగన్ గాడు ఆ అమ్మాయికి నచ్చుండడు అనుకున్నాడు మనసులో. చూద్దాం ఈవిడెలా ఉంటుందో అనుకుంటూ తల్లి ఇచ్చిన నెంబర్ కాల్ చేశాడు.
అవతల గొంతును బట్టి అమ్మాయి తండ్రి కాబోలు అనుకున్నాడు. నేను జగన్నాథరావు గారి అబ్బాయినండి అని చెప్పగానే ఆయన ఒక్క క్షణం గుర్తుపట్టనట్లు అనిపించి వెంటనే, ఓ నువ్వా బాబు, అమ్మాయికి ఇస్తాను అని ఫోను వాళ్ళ అమ్మాయికి ఇచ్చాడు. ఆయన గొంతులో సంస్కారం, ఆప్యాయత రెండు కలగలిసి ఉన్నట్లు అనిపించింది ఆనంద్కి. హలో, నేను కాళిందిని. తండ్రి ఎవరు ఫోన్ చేశారో సంజ్ఞ చేసి చెప్పినట్లున్నాడు. వెంటనే సబ్జెక్టులోకి వచ్చింది. మీరు ఫోన్ చేస్తారని దుర్గాంటి చెప్పారు అంది. ఫార్మల్ పెళ్లి చూపుల కంటే ఇద్దరం కలిసి ఎక్కడైనా ముందు మాట్లాడుకుంటే బాగుంటుందని అన్నారట కదా అన్నాడు ఆనంద్. అలా ఏమీ లేదండి, మీ పేరెంట్స్తో మా ఇంటికి వచ్చినా సంతోషమే. ఆమె ఆ మాటలు అన్న పద్ధతికి మనసులో చాలా సంతోషించాడు. లేదండి, ముందు మనం మాట్లాడుకుని తర్వాత పెద్దవాళ్ళని కలుపుదాము. ఎక్కడ ఎప్పుడు కలుద్దామో చెప్పండి. మీకు ప్రిఫరెన్స్ ఏమైనా ఉందా, నేను చెప్పనా అన్నాడు. మీరు చెప్పండి టైము ప్లేసు అంది కాళింది. హిమాయత్ నగర్లో వుడ్ల్యాండ్స్ అని ఉంది, అది మీకు దగ్గరగానే ఉంటుంది కాబట్టి సులువు అవుతుంది అన్నాడు. ఇది జరిగి 2 రోజులైంది. ఇవాళ అనుకున్న సమయానికి వుడ్ల్యాండ్స్కి బయలుదేరాడు. హోటల్ దగ్గర పడుతున్న కొద్దీ అతని ఆలోచన ఒకటే, ఫోటోలో ఉన్నట్లే ఉంటుందా లేక నిరుత్సాహపరుస్తుందా అని అతనికి లోపల పీకుతోంది. దానికి కారణం లేకపోలేదు. గతంలో ఫోటోలో చాలా అందంగా కనపడ్డవాళ్ళు తీరా ప్రత్యక్షంగా చూస్తే ఫోటోగ్రఫీ స్కిల్ ఎంత మోసం చేయగలదో అర్థమై ఆశ్చర్యపోవలసి వచ్చింది. అందుచేత ఇప్పుడు హోటల్ దగ్గరవుతున్న కొద్దీ అతని ఉత్కంఠ పెరిగింది. కారు పార్కు చేసుకుని హోటల్లో ప్రవేశించి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రెస్టారెంట్ ప్రవేశం యువతల సోఫా ఉంటే అందులో కూర్చున్నాడు. రెస్టారెంట్లో చాలామందే ఉన్నట్టున్నారు. ఆమె వచ్చిన తర్వాత ముందుగా అనుకున్నట్లు మేడ మీద ఉన్న ఏసీ హాల్లోకి వెళ్దామని ప్లాన్. అనుకున్న టైం దాటి పావు గంట అయినా కాళింది రాలేదు. ఇంకాసేపు చూసి కాల్ చేద్దాం అనుకుంటూ ఉండగా మెరుపు తీగలాగా లేత ఆకుపచ్చ రంగు చీరలో గుమ్మం ముందు ప్రత్యక్షమైంది. అదే మొదటిసారి కాబట్టి ఓ క్షణం పట్టింది గుర్తుపట్టడానికి. దగ్గరకు వచ్చి చిరునవ్వుతో విష్ చేసింది. ఆనంద్ తేరుకుని అతను కూడా విష్ చేసి పైకి వెళ్దామా అంటూ మేడ మీదకి దారితీశాడు. లాంజ్లో ఉన్న కొద్దిమంది, కింద హాల్లో టేబుల్స్ దగ్గర ఉన్నవాళ్ళు కాళిందిని ఆశ్చర్యంగా చూడటం గమనించాడు. ఇంచుమించు అతన్నెవరూ పట్టించుకోలేదు. తన భార్య పట్ల ఇతరుల నుంచి ఎలాంటి స్పందన రావాలని ఊహించుకున్నాడో అది అప్పుడే కొద్దిగా అనుభవంలోకి వచ్చేసింది. అక్కడ మేడ మీద ఏసీ హాల్లో పెద్దగా జనం ఉండరు. ఉన్న 10-15 టేబుల్స్లోనూ 5-6 టేబుల్స్ వద్దనే కొంతమంది ఉన్నారు. కింద హాల్లో లాగానే ఇక్కడ కూడా అందరూ కాళిందిని చూడటం గమనించాడు.
ఖాళీగా ఉన్న ఒక టేబుల్ దగ్గర కూర్చుంటూ ఆనంద్ కాళిందిని మొదటిసారిగా పరిశీలనగా చూశాడు. ఇంత అందమైన అమ్మాయి ఇంతవరకు పెళ్ళైపోకుండా తన దాకా రావటం అతనికి ఆశ్చర్యం కలిగించింది. అటుగా వచ్చిన ఒకరిద్దరు బేరర్లు కూడా కళ్ళు తిప్పుకుంటూనే ఆమెను గమనించడం చూశాడు. ఒక అతను దగ్గరకు వచ్చి మెనూ కార్డు ఇస్తే, ఒక్క 10 నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పి కార్డు కాళిందికిచ్చాడు. ఆమె మెనూ కార్డు చూస్తూ ఉంటే ఆమె కేసి పరిశీలనగా చూశాడు. ఫోటోలో కంటే చాలా ఎక్కువ అందంగా ఏ అమ్మాయినా ఉండటం ఇదే చూడటం అతను. ఇంత అందమైన అమ్మాయి తనను ఒప్పుకుంటుందా అని ఒక్క క్షణం అనిపించినా తాను కూడా ఏమి తక్కువ కాదు కదా అని మనసులోనే మెదిలి స్థిమితపడ్డాడు. ఆమె మెనూ చూసి, మీరే ఏమన్నా లైట్గా ఆర్డర్ చేయండి అంది, ఆర్డర్ ప్రధానం కాదన్నట్లు అతని కళ్ళలోకి చూస్తూ. ఆమె కళ్ళ అందం చూసి మరీ ఆశ్చర్యపోయాడు. అతని చెల్లెల సంధ్య ఎప్పుడూ మామూలుగా పౌడర్ రాసుకుని కాటుగా బొట్టు పెట్టుకోవటం కన్నా ఎక్కువ మేకప్ వేసుకోవటం చూడలేదు. కానీ కాళిందిలో అతను ఒక ప్రత్యేకత గుర్తించాడు. అది ఆమె మేకప్ చేసుకున్న విధానం. కొట్టొచ్చేలా లేకపోయినా లైట్గా లిప్స్టిక్ వేసుకుందని గమనించాడు. నిశ్చయంగా ఆమె మేకప్లో ఇది అని ప్రత్యేకంగా ఏది చెప్పలేకపోయినా ఆమె అందాన్ని మేకప్ ద్విగుణీకృతం చేస్తుందని అతనికి అనిపించింది. బేరర్ వస్తే ముందు గులాబ్ జామ్ స్వీటు, ఆ తర్వాత ఐస్ క్రీము ఆర్డర్ చేశాడు. బేరర్ ఉన్న కొద్దిసేపు కాళిందిని చూస్తూ ఉండటం అతను గమనించకపోలేదు. మెల్లగా కబుర్లలో పడి ఒకళ్ళ గురించి ఒకళ్ళు చదువు, అభిరుచులు, హాబీలు, సినిమాలు అన్నీ మాట్లాడుకున్నారు. మధ్యలో బేరర్ తెచ్చిన ఐటమ్స్ చాలా స్లోగా కానిచ్చారు. ఆమెతో మాట్లాడుతున్నంతసేపు ఆమె ముఖంలో కనపడే ఒక రకమైన గ్లోను చూసి ఆశ్చర్యపోయాడు. ఆమెను తన పక్క భార్యగా ఊహించుకుంటూ ఉంటే ఒక అడుగు పొడుగైనట్లు ఫీల్ అయ్యాడు. మిగతా అన్ని విషయాలు మాట్లాడి అడుగుదామా వద్దా అని తటపటాయించి చివరికి అడిగాడు. మా ఇల్లు విశాలంగానే ఉంటుంది, మా అమ్మా నాన్నలతో కలిసి ఉండటానికి మీకు అభ్యంతరం ఉండదనుకుంటా అన్నాడు. అలా ఎందుకు అడిగారు? మా అన్నయ్య వదిన మాతోటే ఉంటారు. అది చాలా చిన్న విషయం అన్నట్లు తేలిగ్గా అనేసింది. ఇరు కుటుంబాలు కలిసి మాట్లాడుకోవటం, ఎంగేజ్మెంట్ ఫంక్షన్, తర్వాత పెళ్ళి అనుకున్నట్లుగా వరుసగా జరిగిపోయాయి. ఎంగేజ్మెంట్ సమయంలోనూ పెళ్లిలోనూ బంధుమిత్రులందరిది ఒకటే అభిప్రాయం, ఈడు జోడు చాలా బాగుందని అందరూ అనటంతో భారతి ఎన్ని మాటలు కొడుకు కోడలకు దిష్టి తీసిందో ఆమెకే తెలియదు. ఇక ఆనంద్ విషయం చెప్పనే అక్కర్లేదు. సునంద కంటే అందమైన అమ్మాయినే చేసుకోవాలనే కోరిక తీరటం, మిత్రుల అభినందనలు అన్నీ కలిపి అతన్ని క్లౌడ్ నైన్ ఎక్కించాయి. పెళ్లికి వచ్చిన సంధ్య స్నేహితురాలు వరలక్ష్మి, మొత్తానికి కమిషనర్ గారి అమ్మాయిల కంటే అందమైన అమ్మాయినే మీ అన్నయ్య చేసుకున్నాడు అని సంధ్యతో అనటం అతను ఆశించిన ఫైనల్ సర్టిఫికేషన్.
ఆనంద్ ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్లు ఉన్నాయి. అక్కడ మాస్టర్ బెడ్రూమ్లో తగినంత స్పేస్తో ఒక డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంది. కాళింది తన ముఖ్యమైన సామాన్లు అక్కడ పెట్టుకుంది. ఆమె వచ్చిన తర్వాత మరుసటి రోజు కాళింది కింద వంటింట్లో ఉండగా ఆమె డ్రెస్సింగ్ రూమ్లో సెల్ మోగింది. అది తీసుకువెళ్ళి ఆమెకి ఇద్దామని అక్కడికి వెళ్ళాడు. సెల్ తీసుకుని వెనక్కి వస్తూ డ్రెస్సింగ్ టేబుల్ చూసి స్టన్ అయిపోయాడు. ఎప్పుడూ చూడని అనేక రకాల పౌడర్లు, క్రీములు, చిన్న చిన్న బ్రష్లు చూసి అతనికి మతిపోయింది. ఆమె ఇంట్లో ఉన్నప్పుడు పెద్ద మేకప్ లేకపోయినా, ఆమె అందానికి వచ్చిన లోటేమీ లేకపోయినా, మొదటిసారి కలిసినప్పుడు, ఆ తర్వాత ఫంక్షన్స్లోనూ మేకప్ ఆమె అందాన్ని ద్విగుణీకృతం చేసిందన్న దాంట్లో సందేహం లేకపోయినా దాని వెనక ఇంత సరంజామా ఉన్నదన్న సంగతి అతనికి తెలియదు. అయితే ఆ తర్వాత కాలంలో జరిగిన కొన్ని సంఘటనలతో అందమైన భార్యను పొందాను అనే కేక్ మీద ఐసింగ్ లాగా ఆమె వ్యక్తిత్వంలోని ప్రత్యేకతలు తెలిసి చాలా చాలా ఆనందించాడు. కాళింది కాపురానికి వచ్చిన నాలుగో రోజు ప్రొద్దుట డ్రాయింగ్ రూమ్లో పేపర్ చదివి మేడ మీదకి వెళ్ళడానికి లేచాడు. దగ్గరలోనే కిచెన్లో నుంచి తల్లి మాటలు వినపడ్డాయి. కాళింది, ఈ ఉప్మా పట్టుకుని వెళ్ళి వాడికి ఇయ్యి. ముందు ఆ ఉప్మాలో కొంచెం పెద్దగా ఉన్న మిరపకాయలు, కరివేపాకు ఏరి తీసేసి పక్కన పెట్టి అమ్మా, చిన్న చిన్న పచ్చిమిరపకాయలు ఉంచినా పర్వాలేదు అంది. ఆనంద్ త్వరగా పైకి వెళ్ళిపోయి బెడ్రూమ్లో వెయిట్ చేస్తున్నాడు. తల్లి మాటలు కాళింది అమలు చేస్తుందా లేదా అన్న కుతూహలం అతనికి కలిగింది. కొద్దిసేపట్లో 2 ప్లేట్లలో ఉప్మాతో కాళింది పైకొచ్చింది. ఒక ప్లేటు అక్కడ ఉన్న చిన్న టేబుల్ మీద పెట్టి ఒక ప్లేటు ఆనంద్ చేతికిచ్చి, నాకు కరివేపాకు, పెద్ద పచ్చిమిరపకాయలు తీసేసి ఇవ్వండి, అవి ఉంటే నాకు చిరాకు అంది అతని కేసి చిలిపిగా చూస్తూ. తల్లి మాటలు విన్నాడు కాబట్టి ఆమె చిలిపితనానికి ముగ్ధుడయ్యాడు. వెంటనే సీరియస్గా ప్లేటు చేతిలోకి తీసుకుని ఒక 5 నిమిషాలు దృష్టి పెట్టి ఆ పని చేసి తిరిగి ప్లేటు ఆమెకి ఇవ్వటానికి తలెత్తాడు. ఆమె తాను తెచ్చిన రెండో ప్లేటు అతని చేతిలో పెట్టి, ఇప్పుడు తినండి అంది. తాను చేసిన పనే ఆమె చేసిందని ప్లేటు చూస్తే అర్థమైంది. ప్లేట్లో పెద్ద పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఒక పక్కకు తీసి పెట్టున్నాయి. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ టిఫిన్ పూర్తి చేశారు. ప్లేట్లు తీసుకుని వెనక్కి వెళ్తూ, ఇలా ఉండాలి మన దాంపత్యం అంది నవ్వుతూ. మొట్టమొదటిసారిగా ఆమెలోని చలాకీతనం అతన్ని ఇంకో మేఘం పైకెక్కించింది. మొక్కు తీర్చుకోవడం కోసం అందరూ తిరుపతి ప్రయాణం కట్టారు. పెళ్లికి వచ్చిన సంధ్య, భర్త రాఘవ కూడా వచ్చారు. ఎంత ముందు రిజర్వేషన్ చేసినా లోయర్ బెర్త్ దొరకకపోవటంతో ఆనంద్ తండ్రి రామనాథం గారి గురించి కొంచెం ఆందోళన పడ్డారు. అందరూ ట్రైన్ ఎక్కారు. ట్రైన్ బయలుదేరిన తర్వాత లోయర్ బెర్త్ ఎవరైనా ఇస్తారేమో అంది భారతి. కాళింది ఇప్పుడే వస్తానని చెప్పి కంపార్ట్మెంట్లోనే మిగతా క్యాబిన్స్ వైపు వెళ్తే ఆనంద్ తన అవసరం ఉంటుందేమోనని వెనకే వెళ్ళాడు. అందరూ కాళిందిని క్రీగంట కొందరు, కన్నార్పకుండా కొందరు చూడటం గమనిస్తూనే ఉన్నాడు. ఒక మధ్య వయస్కుడిని ఎంచుకుని కాళింది అడగగానే ఆయన సంతోషంగా ఒప్పుకున్నాడు.
ఆమె అడిగిన పద్ధతి, అవతలి స్పందన చూసి మొత్తం అందరికీ లోయర్ బెర్తులు కావాలన్నా దొరుకుతాయేమో అనిపించింది ఆనంద్కి. అందమైన యువతి అడిగితే కాదనే వాళ్ళు తక్కువ మంది ఉంటారేమో అనుకున్నాడు. మొత్తం వ్యవహారంలో కాళింది హుందాగా ప్రవర్తించిన తీరుకు అతని మనసులోనే ఆనందపడ్డాడు. ఆమె చలాకీతనంతో కూడిన చొరవ, రద్దీ హోటళ్లలో సీటు దగ్గర నుంచి తిరుపతి నుంచి ఫ్లైట్ క్యాన్సిల్ అయినప్పుడు ఇంకో ఫ్లైట్లో టికెట్స్ సంపాదించడం వరకు అనేక సందర్భాల్లో ఉపయోగపడటం అలవాటైపోయింది. వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో అందరినీ ఒక్క క్షణం కూడా నిలబడనివ్వని పూజారులు వీళ్ల కుటుంబాన్ని పక్కాగా ఎక్కువసేపు నుంచోనివ్వటం ఆమె సాధించిందనుకోవటంలో సందేహం లేదు. ఎలా సాధించిందో తర్వాత అడగాలి అనుకున్నాడు. తిరుపతి నుంచి వచ్చిన తర్వాత సంధ్య భర్తతో కలిసి దగ్గరలోనే ఉన్న అత్తారింటికి వెళ్ళింది. ఆనంద్ కాళింది ఇద్దరూ సెలవు పెట్టి హనీమూన్కు కులు మనాలి వెళ్ళొచ్చి ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళు చేరిపోయారు. ఈడు జోడు అద్భుతమని అందరూ అనుకునేలా భార్య దొరకటం, అంతకు మించి బంగారానికి తావబ్బినట్లు ఆమె వ్యక్తిత్వంలో ఔన్నత్యం అన్నీ ఉక్కిరి బిక్కిరి చేసినా అతనిలో ఒక భయం ప్రారంభమైంది. ఎప్పుడు ప్రారంభమైంది అన్నదానికన్నా ఎందుకు ప్రారంభమైందో అన్నదే ముఖ్యం. అతను సినిమాలు చూడటం, నవలలు చదవటం కొంచెం ఎక్కువే. ఎప్పుడు సినిమా చూస్తున్నా కథలో విలన్ లేకుండా హీరో హీరోయిన్ జీవితం ఆనందంగా డ్యూయట్లతో హాస్యంతో నడుస్తున్నప్పుడు భయం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడో అప్పుడు కష్టాలు ప్రారంభం అవ్వాలి కదా, అవి చివరికి తీరినా అసలు కష్టాలే లేకుండా సినిమా తీయడు కదా. ఒక రకమైన భయంతో కూడిన ఉత్కంఠ మొదలవుతుంది అతనికి. ఇప్పుడు తన వైవాహిక జీవితం పట్ల కూడా అతనికి ఎందుకో అలాంటి భయం ప్రవేశించింది. అది ఒక రోజున అనుకోకుండా ప్రారంభమైంది. ఆ వేళ సంధ్య వాళ్ళ అత్తగారింటి నుండి వచ్చింది. తనని పుట్టింట్లో కొన్నాళ్ళు ఉండిరమ్మని ఆనంద బావగారు రాఘవ వెళ్ళిపోయాడు. సంధ్య కాళింది షాపింగ్కి వెళ్ళటానికి ప్రోగ్రాం వేసుకున్నారు. కింద డ్రాయింగ్ రూమ్లో ఆనంద్ పేపర్ చదువుతూ కూర్చున్నాడు. సంధ్య తయారై వచ్చి కూర్చుని కాళింది కోసం వెయిట్ చేస్తోంది. అరగంట అయింది, కాళింది కిందకి దిగి రాలేదు. గతంలో కూడా అతను గమనించాడు, ఎక్కడికైనా వెళ్ళాలంటే కాళింది తయారై కిందకి రావడం లేట్ చేస్తుంది. సంధ్య మూడోసారి వాచి చూసుకుంటూ ఉంటే అతనికి కోపం లోపల సుళ్ళు తిరుగుతోంది. కాళింది మెల్లిగా దిగొచ్చింది. ఎంతసేపు తయారవటం అన్నాడు, అప్పటికే కోపం తగ్గినా కొంచెం విసుగు చూపిస్తూ. కాళింది నవ్వి ఊరుకుని, సారీ సంధ్య, రా వెళ్దాం అని సంధ్యను తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అతని ఆలోచనలు కాళింది అందం మీదకు వెళ్ళాయి. తాను పక్కనుండగా ఆమె అందాన్ని ఇతరులు గుర్తించడం అతనికి ఆనందం కలిగించినా ఇప్పుడు అతని ఆలోచనలు అది వరకు లేని కొత్త మార్గంలోకి వెళ్ళాయి. ఆమె అందం మగవాళ్లకు కనువిందు చేయబోతోంది అన్న ఆలోచన ఒక్కసారికి అతనిలో ఒక నెగిటివ్ ఫీలింగ్ ఆవరించుకుంది. ఏదో మామూలుగా సంసారపక్షంగా మేకప్ చేసుకుంటే ఎవరూ పట్టించుకోకపోవచ్చు. కాళింది చేసుకునే మేకప్ చాలా ప్రత్యేకంగా ఉండి అందరినీ తల తిప్పి చూసేలా ఉంటుంది.
డ్రాయింగ్ రూమ్లో నుంచి పైకి బెడ్రూమ్లోకి వెళ్ళి రొటీన్గా చేసుకునే బ్యాంకు పనులు అవి చేసుకోవటానికి ల్యాప్టాప్ తెరిచినా అతని దృష్టి నిలవలేదు. చిన్నగా ప్రారంభమై అతని సమస్య మహావృక్షమై కూర్చుంది. అసలు ఈ మేకప్ తగ్గించి సంధ్య వాళ్ళలాగా సింపుల్గా బయటకు వెళ్ళొచ్చు కదా అని కాళిందికి చెబుదామా అన్న ఆలోచన వచ్చింది. కానీ అది ఎంత సంస్కారహీనంగా ఉంటుందో గుర్తొచ్చి ఆమె మనసు నొప్పించేలా ఏమీ అనుభూతి కాలేదు. అప్పటికి కొంత తమాయించుకున్న లోలోపల పడుతున్న మథనం అతను అంతకుముందు చేసుకున్న నిర్ణయాన్ని నిలపలేదు. సందర్భం వచ్చినప్పుడు కాళిందితో ఆమె మేకప్ విషయంలో కొన్ని సూటిపోటి మాటలు అనకుండా ఉండలేకపోయాడు. ఆమె ఆశ్చర్యపోయింది, ఆనంద్ ఎందుకు అలా అంటున్నాడా అని. ఆమె కాస్త స్వతంత్ర భావాలు కలదు కాబట్టి తన మేకప్ విషయంలో ఆనంద్ జోక్యం రుచించకపోయినా వివాదాలు కొనసాగించే స్వభావం కాదు కాబట్టి అతనే మారుతాడని ఆశించి తన రొటీన్లో పడిపోయింది. ఆ వేళ సంధ్య సినిమాకి వెళ్దామనంటే బుక్ చేసుకుని ముగ్గురు ఇనార్బిట్ మాల్కు వెళ్ళి డిన్నర్ చేసి సినిమాకి వెళ్ళేలా ప్లాన్ చేసుకుని బయలుదేరారు. గతంలో అయితే కాళింది పక్కన ఉంటే అందరూ ఆమె కేసు చూస్తున్నప్పుడు గర్వంగా ఫీల్ అయినవాడు ఈసారి లోపల రగిలిపోయాడు. డిన్నర్ అయిన తర్వాత సినిమాకి ఇంకా టైం ఉంటే సంధ్య కాళింది మాలులో తిరిగొస్తామని వెళ్తే ఆనంద్ బుక్ స్టాల్ దగ్గర ఒక కుర్చీలో కూర్చుని ఆలోచనల్లో పడ్డాడు. భార్య రూపవతి శత్రువు అని ఎక్కడో చదివిన సంగతి గుర్తుకొచ్చింది. అప్పుడు అర్థం అవనది ఇప్పుడు కొంచెం కొంచెం అర్థమవుతోంది. సంధ్య ఉండగానే ఓసారి ఎందుకు ఈ మేకప్లు మగాళ్ళ బుర్రలు పాడు చేసేలా అని కూడా అనటంతో ఆనంద్ ఈ విషయం ఎక్కువ ఆలోచిస్తున్నాడని సంధ్య గమనించింది. ఎవరో బురఖా వేసుకున్న యువతులు ఇద్దరు అతని ముందు నుంచి వెళ్లారు. వాళ్లను చూసి అది చాలా మంచి పద్ధతి అనుకుని వాళ్ళ భర్తలు తను పడుతున్న మనోవేదన లాంటిది పడక్కర్లేకుండా భలేగా ఉంది అనుకున్నాడు. వాళ్ళిద్దరూ సినిమా టైంకి తిరిగి వచ్చేదాకా అవే ఆలోచనల్లో ఉన్నాడు. రాఘవకి ఆఫీస్ పని మీద జర్మనీ వెళ్లే పని పడటంతో సంధ్య వెళ్లటం వాయిదా పడి హైదరాబాద్లోనే ఉండిపోయింది. ఆనంద్ ప్రవర్తనలోని మార్పు, సూటిపోటి మాటలు కాళిందిని కూడా ఆందోళన పరిచింది. సంధ్య వెళ్లే రోజు దగ్గర పడేదాకా పెద్ద మార్పు లేకుండా రోజులు గడిచాయి. సంధ్య వెళ్లే రోజు రానే వచ్చింది. వెళ్లే ముందు తన ఫ్రెండ్ వరలక్ష్మి ఇంటికి వెళ్ళొద్దామని అంటే కాళింది తయారవటానికి అద్దం ముందు నుంచింది. ఎందుకో ఆమెకు మేకప్ వేసుకోవాలని అనిపించలేదు. ఆనంద్ మాటలు గుర్తుకు రావటం కూడా కొంత కారణం. కానీ వరలక్ష్మి తన మేకప్ విధానానికి పెద్ద అడ్మైరర్ అని గుర్తొచ్చి ఆలోచనలో పడింది చిన్నగా. అలికిడైతే వెనక్కు తిరిగి చూసింది. ఆనంద్ నవ్వుతూ నిలబడి ఉన్నాడు. అతని చేతిలో చిన్న ప్యాకెట్ ఉంది. ఏమిటి విశేషం అంది. అతను గతంలో లాగా హుషారుగా చిలిపిగా నవ్వుతూ ఉండేసరికి ఆశ్చర్యపోతూ, నిన్న ఒక ఫ్రెండ్ ఫ్యామిలీతో షాపింగ్లో కలిశాడు. అతని భార్య చెప్పింది, మార్కెట్లోకి ఈ మేకప్ క్రీమ్ కొత్తగా వచ్చిందిట.
పెద్దగా గ్రీసీగా లేకుండా చర్మానికి మేలు చేస్తుందట. చాలా ఖరీదు, నీకు తీసుకోవాలని అనిపించింది, ఇవాళే ట్రై చేయి అని చెప్పి బొగ్గు మీద చిన్న చిటిక వేసి వెళ్ళిపోయాడు. కాళిందికి తేరుకోవటానికి కొద్దిగా సమయం పట్టింది. అయితే కాళిందికి తెలియనిది అంత క్రితం రోజు సంధ్యకి ఆనంద్కు మధ్య జరిగిన సంభాషణ. క్రితం రోజు సాయంత్రం సంధ్య కాళింది దగ్గరలోనే ఉన్న సాయిబాబా గుడికి వెళదామని అనుకున్నారు. ఆనంద్ డ్రాయింగ్ రూమ్లో ఉన్నాడు. సంధ్య కాళింది కిందకి రావటం కోసం వెయిట్ చేస్తోంది. ఎప్పటిలాగే కాళింది మేకప్ వల్ల డీలే చేయటం మీద ఆనంద్ కామెంట్ చేశాడు. గుళ్ళోకి కూడా అంత మేకప్ అవసరమా, అక్కడంతా ఆడవాళ్లే ఏమో కదా అని అతను అనగానే, అన్నయ్య ఆడవాళ్లు మేకప్ కానీ నగలు చీరలతో అలంకరణ కానీ ఎందుకు చేసుకుంటారనుకుంటున్నావు అడిగింది. మగవాళ్ళని ఆకర్షించడానికి కాదా అన్నాడు. అంతకన్నా ఏముంటుంది అన్నట్లు. పెళ్లికి ముందు విషయం ఏమో కానీ పెళ్ళైన ఆడవాళ్లకు మాత్రం పరాయి మగవాళ్ళు దృష్టిలో ఉండరు. అలంకరణ కానీ నగలు చీరలు కానీ మిగతా ఆడవాళ్ల దృష్టిలో పడటానికి మాత్రమే. ఇతర ఆడవాళ్ళు అసూయ పడటానికో అభిమానం పొందటానికో ఏమైనా అవ్వచ్చు, కానీ మగవాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉండరు. నువ్వు అనవసరంగా బుర్రపాడు చేసుకుంటున్నావు అంది నవ్వుతూ. ఆనంద్కి ఒక్కసారిగా 1000 టన్నుల బరువు దించేసినట్లు ఫీల్ అయ్యి ఆనందంలో పడ్డాడు. ఎప్పటిలాగే అతను చూసే సినిమాల్లో కథలు సుఖాంతం అవటం గుర్తుకొచ్చింది. భార్య రూపవతి శత్రుహు అన్న వాక్యంలో శత్రుహు అన్నది ఇతర ఆడవాళ్ళ దృష్టిలోనన్నమాట అని నవ్వుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.